ప్రాణం ఎటు పోతుందో పడుకుంటే అసలుకి.
అవును. పొద్దున్నే వచ్చేస్తుంది.
ఏడకెళ్తుందో మొత్తానికి వెళ్ళిపోయి పొద్దున్నే వస్తుంది.
వచ్చేస్తుంది.
5 గంటలకల్లా వస్తుంది.
నీళ్ళు ఎండాకాలం చల్లటి నీళ్ళు చల్లగా ఉంటాయమ్మా.
చల్లటి నీళ్ళు చల్లగా ఉంటాయా? ఏం మాకు తెలియదు. వానాకాలంలో చల్లటి నీళ్ళు చల్లగానే ఉంటాయి. పోతుంది మళ్ళీ గాలికి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to our channel all in one Anil. ఇట్లా ఇంటికాడ కూర్చుని ప్రశాంతంగా వీడియో తీసి చాలా అవుతుందండి. ఎందుకంటే కారుకి వెళ్ళిపోవడం వల్ల. కారుకి వెళ్ళినప్పుడేమో ఏదన్నా ఒక రోజు ఇంటికాడ ఉంటే బాగుండు అనిపించింది. ఇంటికాడ ఉన్న రోజేమో ఇక కార్లు రావట్లేదు. సోమవారం రాలేదు, మంగళవారం రాలేదు, బుధవారం నిన్న కదా, బుధవారం మాత్రం చిన్నది వచ్చింది. ఈరోజు ఇంటికాడే యాక్చువల్ ఒక మ్యారేజ్ ఉంటే ఫ్రెండ్ మ్యారేజ్ వెళ్ళి వచ్చామండి. వెళ్ళొచ్చి నాకు ఏం జరిగిందంటే, సితార అయితే ఐస్ క్రీమ్ తిన్నది, రెండో ఏమో తిన్నది, కిల్లి కిల్లి తిన్నది, బ్యాక్ అని మూసేసింది.
ఒకటే.
ఇక ఆ విషయం ఏంటంటే, ఇట్రా ఇట్రా,
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి?
అంత పెద్ద కత్తి చూసినాక యుద్ధానికి ఖచ్చితంగా సిద్ధమైందని చెప్పి మీరైతే కంపల్సరీ అనుకోవాల్సిందే.
హాయ్.
హాయ్. చేపల వాళ్ళు వెళ్తుంటండి ఇటు నుంచి. ఆ చేపల వాళ్ళు కూడా ఏందో మరి మా ఇంటి ముందు నుంచే వెళ్తున్నారు. ఇదిగో ఆ చేలో ఉండే, ఆ చేలో నుంచి ఇంటి ముందుకు ఎక్కి ఎక్కుతున్నారు అనమాట.
చేలోకి దారి అది.
ఎక్కుతాం ఎక్కుతాం మన ఇంటి ముందు ఎక్కుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని హుక్ చేసి పట్టుకుంటుందట. చేపలు తీసుకుంది మళ్ళీ.
చేపలు తీసుకుంటాం కాదు, ఈరోజు మా సితారగాడు నేను ఇద్దరం కలిసి చకచక వంట చేస్తాం అనమాట.
వంట చేస్తా.
నాకు తోడు పని చేయడానికి వచ్చేసింది నా కూతురు శ్రీయాన్సి.
అబ్బో.
మా చిన్నోడు వచ్చేసాడు నాకు పని చేయడానికి. ఖచ్చితంగా పని చేస్తావు కదా అమ్మకి. చక చక మనం పని చేసుకుని వంట చేసుకుందాం, పొయ్యి మీద వండుకుందాం ఇవాళ, సరేనా?
వానగాడు వచ్చేటట్టుంది పొయ్యి మీద వండుకునే వారికి. ఇది కొన్ని రోజుల నుంచి మబ్బులు చేస్తుందండి, వర్షం అయితే పడతలేదు. బాగా గాలి కొట్టేస్తుంది విపరీతంగా.
ఈరోజు ఎక్కువ ఉంది గాలి.
గాలి మొత్తం మాకే. ఇక్కడ మా నైట్ పడుకుంటే మెలకు రాట్లా, గిలుకు రాట్లా.
అవును, అస్సలు మెలుగు రావట్లేదు అస్సలకి.
అదండి విషయం.
చిన్నదా మనం చీపురు తీసుకో, వాకిలి ఊడ్చుకున్నారా?
పల్లెటూరులో
రెండు చెప్పులే.
రెండు ఉంది.
స్వచ్ఛమైన గాలి అందరికి వచ్చిద్ది. అంటే ఇటు పక్క ఉన్న ఇళ్ళ వాళ్ళందరికీ వచ్చింది అనమాట.
అక్క చూపించారు కదా, అది
ఎందుకంటే చేలు ఉంటాయి కదా, అదిగో ఆ చేలు అక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా మాకే వచ్చింది. అదండి విషయం.
చీపురు వేసుకోదానండి.
ఏసీలో ఉన్న కారు తోలేటప్పుడు ఇవన్నీ కానీ వేస్ట్. ఈ స్వచ్ఛమైన పైరు గాలి అనేది శ్రేష్టమైనటువంటి గాలి. ఏంది రెడీయా?
నువ్వు ఎటు నుంచి వస్తా? నువ్వు ఎటు నుంచి వస్తా? నువ్వు ఇటు నుంచి రా, నేను ఇటు నుంచి వస్తా, సరే? ఆహా, నువ్వు పెట్టించురా, ఇవి బొక్కలు ఉన్నాయి కదా. చెయ్యాలిగా పని ఏదో ఒకటి.
ఇల్లు.
వాకిలి ఉండలేదు అక్కడ.
అక్క అక్కడ ఉంది వాకిలి ఇచ్చేటోళ్ళు.
ఆహా. నువ్వు నాకు జాగ్రత్తగా వచ్చావు కదా నాన్న.
నువ్వు రమ్మందే, అందుకే పని చేస్తాకొచ్చా.
అవును తల్లి.
అక్కడ బావి ఉంది, బావిలోకి వెళ్తాం.
వర వర నాన్న అప్పుడు ఇక్కడ వరలేసాడు చూడు కిచెన్లో నీళ్ళు వస్తాయి.
ఇదండి కిచెన్లో అది కడుక్కునేది, స్ట్రైట్గా ఉండిద్ది పైపు. ఆ ఝాన్సీ వెనకమాల ఉండిద్ది బావి అది.
పోటీయా?
పోటీయా బో ఫాస్ట్గా వస్తుంది.
సరే, నేను ఇయ్యల్లో వచ్చేసానుగా. అది నేను ఊరికి వచ్చాడా? దా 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 పా, ముందు బా, ముందు బా, ముందు బా. ఆడపిల్లవే, పని నేర్చుకోవాలి సరేనా తల్లే? సరేనా? మా కాగితాలు పట్టుగా ఎత్తు.
నీట్గా ఉండాలి.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఉతకాలి కొట్టలు. అయిపోయింది నీది చింతల్లి. చాలు చాలు ఇక చాలు, నేను పడేస్తా ఉండు. చెప్పులు వేసుకున్నాను, అటు వెళ్ళాలి. చెప్పులు వేసుకో, కాళ్ళు చెప్పులు వేసుకో, ముళ్ళు ఉంటూ గుచ్చుకుంటే.
పేట ఉన్నావా?
మా పేట పేట ఇక్కడ ఉండాలిరా. అదన్ని పడిందని చూడు.
తోలు తెస్తావా? తోలు తెస్తావా? నేను తలకాయలు కోసి ఇస్తాను, సరేనా?
ఏం చేసి తోలు తీసిద్దంట?
తోలు వేద్దాం. ఈ తోలు ఎట్ట ఉంది కదా, నేను కొంచెం
తెలుసు తెలుసు, చిరాకు చూపుతుంది మొన్న.
కొంచెం లాగుతున్నాను, ఈ బారుకు లాగేసి, సరేనా? డ్రెస్ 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 మీద వేసుకోమాక, దీంట్లో పడేసి. తోళ్ళు కింద వేయాలరా, చేప ఇందులో వేయి.
నువ్వే కదా చెప్పింది.
తోళ్ళు కింద వేసి చేప పట్టి దాంట్లో వేయి. మరి మొన్న మదర్స్ డే రోజు నువ్వు లేవు కదా, అక్క వాళ్ళు లేరు కదా,
నేను చాలా అక్క ఇంటికాడ ఉన్నా.
సరే ఉండవు కదా, నా కోసం పాట పాడు.
ఏం పాట?
అమ్మ పాట.
అంపట ఏం పాట?
అందరు గిఫ్ట్లు ఇచ్చారు కదా మదర్స్ డేకి, మరి మీరు లేరు, నాకు ఎవరు ఏమి ఇవ్వలేదుగా, నా కోసం పాట పాడు.
ఇప్పుడు గిఫ్ట్ నీకే ఎత్తున్నా.
నువ్వు పాడు.
ఇది గిఫ్ట్ పని చేస్తాను నా గిఫ్ట్.
దా పని చేస్తాను గిఫ్ట్, పాట పాడు నాన్న.
పాట ఏం పాట?
అమ్మ పాట పాడు.
ముళ్ళు ఉతుకుంటున్నాయి వీటికి,
జాగ్రత్త తీయాలి అయ్యి, రాకపోతే వదిలేసి నేను తెస్తా.
నాకు వస్తాయి.
పాట పాడు సరే కానీ కానీయాలి చిన్నడా. పాడు పాట పాడు.
నాకు రాదు.
పాట రాదా? శుభ్రంగా కడుక్కోనానా.
అయిపోయింది అప్పుడే.
అంటే మంచినీళ్ళు మంచినీళ్ళు తెండి, మీరు కొట్టుకాడికి వెళ్ళి చింతపండు తీసుకుని మంచినీళ్ళు తీసుకురండి, లేట్ పట్టింది మళ్ళీ ఇవి అయ్యేసరికి.
కోసి కారం పెడతా ఉంటాం ఈడ.
ఈలోపు ఇటు వ్యవహారం నేను తేలుస్తా.
మనుషులకు కూడా అట్ట వదిలితేనా నరకంలో అయ్యాను ఉండేది.
ఇదే
నూనెలో వేపుతాం, తోళ్ళు అలుపుతాం.
మాడు కొంచెం ఉంది.
వచ్చేసి అది కూడా. మీరు వెళ్ళండి, పొద్దుకోతుంది, వెళ్ళరండి పండి.
రా నాన్న,
నువ్వు వేస్ట్ చేస్తున్నావు ఝాన్సీ, అంతంత కండ అంతా పోతుంది వేస్ట్గా.
ఎంత నేను అట్ట వేయలేను, ఇది పొట్ట
పొట్ట పట్టుకొస్తారు అన్న.
ఒరేయ్,
మీరు రావు.
నాన్న రా నాన్న, మనం మంచి
డబ్బులు మొత్తం వేస్ట్గా. నువ్వు 50 రూపాయలు పెట్టుకుంటే 25 రూపాయలు ఆడపడేస్తున్నావు. దీన్ని పోయి ఎట్టకోస్తావు చూస్తా పెద్ద చేపని.
తింటానికి లేవు.
దీన్నా కాదురా చిన్న తల్లి, తలకాయ తింటే మంచిది.
ఎద్ద చెప్పింది అబద్ధం, నువ్వు చెప్పింది నిజం, నువ్వు చెప్పింది అబద్ధం.
అంతేలే, ఎంత చూసినా ఎంత చేసినా బాబు బాబు అంటారు. నేను అంటలా మా బాబుని.
వెళ్దాం మంచిగా పద. క్యాన్ తీసుకురా లోపలికి వెళ్దాం.
నువ్వు బాటిల్ తీసుకున్నానా?
ఏ బాటిల్ అందిద్దా?
ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకో. ఇది దీంట్లో మంచినీళ్ళేనా?
ఇగో దీంట్లో మంచిగా ఉంది, పాలు పోసి తీసుకో.
తీసుకో, తీసుకో.
మన ఐడియా ట్యాప్ పెట్టి మొక్కలకు పోయాలనే మంచిది. మరి కడగాలంటే ఎట్లా? డబ్బా డబ్బా
మూత తీయాలి.
బండి దింపుతా నాకు, బండి తీస్తా నాకు. కొట్టు, నిండా పోయిన దాకా నువ్వే కొట్టాలి.
ఏడు కొట్టు పట్టాల
ఇది నిండా వాళ్ళు కొట్టుకెళ్ళే వరకే తెల్ల నైట్కి ఏది కూడా అయిపోయిద్ది.
పట్టు. అదే అదే బాటిల్ పట్టుకో.
అమ్మ నాలుగు
అలా కాదు, అది సరిగ్గా పెట్టమ్మా, సరిగ్గా పెట్టేది.
సింపుల్ వస్తుందన్నా నాకు నేను అన్నాను కదా, నీకు సింపుల్ వస్తుంది. నాకు ఒక చేత్తో రెండు చేతులు కొట్టా రాలా.
రెండు చేతులతో రాలేదా?
ఒక చేత్తో రెండు చేస్తా
నీకు సింపుల్ వస్తుంది, నాకు రాదా.
రెడీయా?
రెడీ.
ఎక్కువ
గుండు ఎక్కు.
ఇటు నుంచి ఎటు ఎక్కు, ఎటు ఎక్కు. అసలు బైకే కనపడుతుంది, బైక్ ఏది ఎక్కడుందా? ఎక్క. అది పెట్టు, డబ్బా పెట్టు, అడ్డంగా పెట్టు. బాయ్ చెప్పు నాయనకి.
బాయ్ గుండు, రేపు రావా? వచ్చేయా.
హలో,
ఆయన గారు మంచినీళ్ళకి వెళ్ళి వచ్చేసరికి వర అయిందండి. ఈ లోపు నేను చేపలు కడిగాను, శుభ్రం చేశాను, ఉప్పు కారం కూడా కలిపెట్టిన.
ఆడ కూర్చున్నావు మా అమ్మ వాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడి మాట్లాడి ములక్కాయలు కొట్టి
ములక్కలు ఎత్తులదా మరి.
ముదిరిపోయినాయి, టెంకలు అయిపోయినాయి.
ఇవి చింతపండు నానేసాను. మీకు విషయం చెప్పలేదండి, భోజనానికి వెళ్తా పొద్దున. ఇవి మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు నానేసేసాను, మళ్ళీ అవి వేస్ట్ పోతాయని చెప్పానని వండాను.
హే
ఏదేమి అందులో ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ఈ చేపల కూర నైట్ వండి పొద్దున్నే ఇంకో బాగుంటుంది అనమాట. మళ్ళీ అది వేస్ట్ అయిపోకూడదు.
పొయ్యి మీద ఇప్పుడు, పొయ్యి మీద చేపల కూర.
ఆ పొయ్యి మీద ఇక వస్తున్న మంచినీళ్ళు అవుతుంది. అమ్మా
గ్యాస్ మీద ఉంటే సరిపోయేదిగా.
అద్దా గ్యాస్ మీద వండుకుంటుంది, గ్యాస్ వచ్చిందని పొయ్యి మర్చిపోతున్నాను. ఆవిడ గారు కొంచెం బిజీగా ఉందండి, ఎందుకని నేనే పొయ్యి ముట్టిస్తున్నాను.
లేకపోతే ఆన్ చేత ముట్టిస్తావా?
అంచేత ముట్టించేదాన్ని.
ముట్టించేదా పొయ్యి?
ముట్టియాలి.
ఎన్ని రోజులు అవుతుంది పొయ్యి కాడ వీడియో తీసి.
నేను నిన్న తీసాగా.
నేను
నువ్వు అవును, నేను రెండు ముక్కలు చేస్తావా?
ఏం అవసరంలా, లోపల పెట్టి అదే బూడిద అయిపోయింది.
బోరుగా ఉందని
ఏం వార్తలు ఇక్కడ ఎక్కడి తర్వాత వాటికి మడిపోయింది.
వార్తలు చదువుతున్నా, పొయ్యిలో వార్తలు చదువుతున్నా.
పొయ్యిలో ఉన్న పేపర్ మీద వార్తలు అందున.
నా చేత పెట్టుతావా? నాతోనే.
ఎవరైతే ఆమె పెట్టు అమ్మ తల్లి, ఉడికిద్ది.
చింతపండు పోయాలండి, కింద పెడితే ఎసగపడింది.
ఏడకంటావా?
కరివేపాకు
పొయ్యి అమ్మ కానీ ఎంతసేపు తిప్పుతావు కూడా.
ముందు రసం దీని ఆల్రెడీ లోపల పొయ్యి మీద ఉడుకుతుంది ఆ కూర. అది అక్కడ ఇది ఇక్కడ, అబ్బా అది అక్కడ ఇది ఎక్కడ. ఆహా
ఇదిగోండి గాలి ఏ రకంగా కొడుతుంది మా ఏరియాలో, మా ఇంటి పక్కన అనేది. ఈ మంటను చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉండిద్ది. ఈడ్చి కొడుతుంది. యాక్చువల్లీ ఇది దడి అడ్డం ఉంది కాబట్టి ఇంకా తక్కువ కొడుతుంది. ప్రాణం ఎటు పోతుందో పడుకుంటే అసలుకి.
అవును, పొద్దున్నే వచ్చేస్తుంది
ఏడకి వెళ్తుందో మొత్తానికి వెళ్ళిపోయి పొద్దున్నే వస్తుంది.
వచ్చేస్తుంది.
5 గంటలకల్లా వస్తుంది. పోయింది పోయింది అటు ఉందా మళ్ళీ ఎందుకు వస్తాం? మన లేనిపోయి తిప్పల బాధలు తప్పితే ఈ భూమి మీద.
అట్ట అనుకోవాలి. ఆవిడ గారు వచ్చేసరికి లేట్ అవుతుంది అనుకుంటండి, పొయ్యి కూడా ఆరిపోతుంది. ఏసై తండ్రి ప్రభు వస్తుంది అంటున్నాం, పెట్టేసిన. సరే పక్క కడుకురా చింతలే, మొత్తం కడగమాక, రెండు రెప్పలు చాలు. సరే కడుపు ఇసుక అయిపోద్దమ్మా. ఎత్తు మొత్తం దుయ్యి. దుయ్యి అంటే ఇది మొత్తం కాదు, ఆకులు అట్ట తీయి. అరే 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 ఆకులు తీ, మొత్తం తీసుకో, మొత్తం తీసుకో, చేతిలోకి తీసుకో.
ఆ దానికి నువ్వు బంట వస్తుంది. గవర్నెట్ పెట్టుకో, గవర్నెట్ ఎడంగా ఎండకు ముందు వేసి గాలి వేసావా? సరే దా, ఇటు వచ్చి వచ్చేస్తుంది రా. లోపల ఫ్రిడ్జ్లో పెట్టేసి
మీ కూర వండినట్టే సితారా.
అయిపోయింది. గాలి కింద దాకా మండల
7 దాటింది టైం.
లేచి స్నానాలు చేసేసరికి అయిపోయింది.
ఏమండి పని చేసి చేసి అలసిపోయి ఆటలాడుతుంది.
నడు నొప్పి పడుతుంది ఆట ఆడితే.
ఆటలాడి ఆడి నడుము నొప్పి పోయా మందులో అందులోనే సెట్లో
అయ్యో పక్కన ఆడికే ఎందులో ఆడబెట్టు. అది వెరీ గుడ్. ఆడబెట్టు బుడ్డీలు.
ఏందయ్యి?
ఇక నువ్వు వెళ్ళి సొబ్బు నన్ను కండువా తెచ్చుకోపో, నీళ్ళు పోతా పోయి.
నీళ్ళు కాసామమ్మా.
నీళ్ళు ఎండాకాలం చల్లటి నీళ్ళు చల్లగా ఉంటాయమ్మా.
చల్లటి నీళ్ళు చల్లగా ఉంటాయా? ఏం మాకు తెలియదు, వానాకాలంలో చల్లటి నీళ్ళు చల్లగానే ఉంటాయి.
ఏంది
మసాలా దింపేస్తాను ఇంకా.
మసాలా ఉడకాలి,
చేపల కూరకు వచ్చింది తిప్పలు ఇది.
గాలి వేస్తుంది. ఏముంది ఒక 5 నిమిషాలు అయితే సరిపోయింది.
మధ్యాహ్నం తిన్నావు బిర్యానీ ముక్క, ఇప్పుడు ముక్క ఇవన్నీ అరిగినాయా?
ఏమో ఒకసారి తినలేదండి, అది పోయి కదా నవ్వలాలి కదా, మళ్ళీ ఇంకా అందరూ చూస్తారని చెప్పాను నేను. నాకెందుకు చేసింది ఐస్ క్రీమ్ తిన్నా.
ఈరోజు అండి పెళ్ళికి వెళ్తే కూర్చున్నాం కదా, కూర్చుని ఇంకా పేపర్ కూడా వేయకముందే మా వెనకొచ్చి నుంచున్నారు. అంటే అంత క్రౌడ్ అయిపోయింది అనమాట.
చాలా మంది. అవును బాగున్నాయి భోజనాలు, బాగా జరిగింది.
మన కొంచెం
చుట్టానికి మంచి భోజనం పెట్టలేకపోయాం అనుకున్నాం, కానీ బిర్యానీ పెట్టించాం, ఏపుడు ముక్క తినింది, కోడిగుడ్డు అట్టు తింది, ఇంకా ఇప్పుడు చేపల కూర తింటుంది, ఇంకా ఒరికిళ్ళు తింటుంది.
నేను వరకు వెళ్ళి తిన్నా, నాకు ఇష్టం, నాకు ఇష్టం లేదు.
తింట్లో పర్లా చుట్టాన్ని బాగానే చూసుకున్నాం. ఏం చుట్టం
చూసుకుంటున్నావా? బాగా చూసుకుంటున్నావా? నేను తింటా, మీరు తినమాకండి.
నేను నువ్వే తిను, మీ చేపలు కూడా నువ్వే తిను మొత్తం, నువ్వు తిని మొత్తం మేము ఒకటేస్తాం.
అండపడుతుందా? పలచగానే కలిపా.
మన పెన్సిల్ సూపర్.
అంటే ఇది రేపు కూడా అని చెప్పానని కొంచెం పులుసు పులుసుగానే పెట్టానండి. నైట్కే కదా, రెండింటితో ఏదో ఒకటి సరిపెట్టుకుందామని చెప్పానని. అదండి సంగతి. సితార నేను కలిసిన పనులు అయితే ఇలా అయితే గడిచిపోయినాయి అనమాట. ఈ నైట్కి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
యాక్షన్
చెప్పు, చేయమని చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.
మర్చిపోకండి.
మర్చిపోండి.
బాయ్.
బాయ్.
<laughs>